ఇప్పుడు పోకిరి సినిమాలో మీ క్యారెక్టర్ ముందు కనకాల రాజీవ్ కనకాల కనుక్కున్నారంటగా.
అవునండి, అవును అవును అవును, కరెక్ట్. ఏమైందంటే అండి అది జగన్ గారిని నాకు మహేష్ గారే పరిచయం చేశారు ఒక రకంగా. బోత్ జగన్ గారిని త్రివిక్రమ్ గారిని మహేష్ గారే పరిచయం చేశారు నాకు.
ఓ
అతడు సినిమాకి ఫస్ట్ అతడులో చిన్న క్యారెక్టర్ చేశాను నేను త్రివిక్రమ్ గారి ఫిలింలో, శివారెడ్డి అనేది ఒకటి క్యారెక్టర్ ఒకటి చేశాను.
అవును అవును
అది కూడా ఆల్రెడీ ఒక యాక్టర్ని పెట్టి సమ్ రీజన్స్ నాకు తెలియదు, అది ఎందుకో వర్కౌట్ అవ్వకో ఏదో అంటే అప్పుడు మహేష్ గారే చెప్పారు ఇలా అప్పటికే నేను ఒక్కడే చేసున్నాను కదా.
అవును
సో అలా నాకు ఇద్దరు డైరెక్టర్స్ని ఆయన పరిచయం చేశారు మహేష్ గారు. సో జగన్ గారు ఫర్ పోకిరి. పోకిరి కూడా ఏమైందంటే అదే అతడిలో రాజీవ్ కనకాల చనిపోతాడు. రాజీవ్ అన్న కొంచెం ముందే సీన్లో చనిపోవడం వల్ల రిపీట్ లాగా ఉంటుందని చెప్పేసి అప్పుడు పెట్టిన క్యారెక్టర్.
అవును ఓకే
సో అలా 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 నేను చేశాను.
అవునులేండి, కరెక్టే.
అవును, సో అలా అలా జరిగింది అంతే.
అతడిలోని ఆ క్యారెక్టర్ చచ్చిపోయిన తర్వాత కదా మహేష్ బాబు ఎంటర్ అయ్యేది.
చనిపోతాడు కదా, అవును, ఇది ట్విస్ట్ కూడా కదా సినిమాలో, ఇది పోకిరిలో అదే ఇప్పుడు నాజర్ గారిది నాది ఆ ప్రీ క్లైమాక్స్ ట్విస్ట్ ఉంటుంది కదా, సో సేమ్ రిపీట్గా అనిపించొచ్చేమో, గెస్ట్ చేస్తారేమో అని ఒక ఆలోచన అనుకుంటున్నాను నేను.
100% 100%
సో అందుకని చెప్పేసి పెట్టాను నన్ను, అంతే తప్పితే వేరేదేం లేదు అందులో.
చాలా మంచి క్యారెక్టర్ మీది పోకిరిలో.
మంచి క్యారెక్టర్ అండి. నాకు పోకిరి విక్రమార్కుడు ఒక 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 అంటే ఒక ఫిరోషియస్ విలన్, ఒక రోల్, ఒక సాఫ్ట్ క్యారెక్టర్ రెండు ఒకేసారి పడ్డాయి.
ఆల్మోస్ట్
ఆల్మోస్ట్ మంత్స్ డిఫరెన్స్లో వచ్చేసారు రెండు సినిమాలు, రెండు సినిమాలు కూడా.
దాన్ని ఏమంటారు, బాడీ డబుల్ అంటారే అలాగా.
అవునండి, అవును,
ఏది మహేష్ బాబు క్యారెక్టర్ అసలు ఒరిజినల్గా మీది అండ్ మహేష్ బాబు అదే ఆ రెండు మిక్సింగే.
అవునండి, అవును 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 అవును. ఏం ఫిలిం సార్ అది, ఏం సినిమా సార్ అది.
అయ్యో అయ్యో ఇప్పటికి చూస్తున్నానండి, ఎంత అబ్జార్బింగ్గా ఉంటుందంటే ఆ బిట్లన్నీ కట్ చేసి యూట్యూబ్ నిండా పోకిరియే ఉంటుంది కదా.
అవునండి, అవును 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 అవునండి, అవును. నాకు జగన్ గారి అంటే నాకు ఎప్పుడు గుర్తుండేది ఒకటి ఉంది. బుజ్జిగాడు చేశాను, దేశముద్ర అవి కూడా చేశాను. జగన్ గారి డైలాగులు చాలా బాగుంటాయి కదండి. నేను ఆయనతో సార్ మీ డైలాగులు చాలా బాగుంటాయి సార్, చాలా బాగుంటాయి సార్ అది ఇది అని చెప్పేసి ఇన్ని డైలాగులు రాస్తే అంత మంచిది కదా ఇప్పుడు ఆ టైంలో.
అవును
దేశముద్ర మోగోడు వేషం అండి నాకు, నాకు ఇప్పటికీ అర్థం కాదు. నేను అప్పటికే ఆయన డైలాగ్స్ విపరీతం ఫ్యాన్ నేను. ఆయనకి డైలాగ్స్ కానీ ఆయన క్యారెక్టరైజేషన్స్ కానీ మోగోడు వేషం ఇచ్చేస్తారు ఆయన. దేశముద్రలో మోగోడు నేను, అది కట్టుకొని వేసుకొని ఏంటి సార్ మీ ఇన్నిసార్లు చెప్పారు కదా సార్ మీ డైలాగ్స్కి ఫ్యాన్ అని అదని ఇదని మీరేం మొగోడు వేషం ఇచ్చేసారు అనేవాడిని నేను.
గుర్తు.
నవ్వేవాళ్ళు ఆయన.
నిజమే. ఇప్పుడు నిన్న కే ర్యాంప్ సినిమాలో సాయి కుమార్ గారు అంటేనే డైలాగులు కదా, ఆయన పెట్టుకున్నారంటే దానికి ఏదో ఆ డైలాగ్ విత్ ఉంటే పెట్టుకుంటారు అతన్ని ఇన్ జనరల్గా.
అవును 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 అవును
నిన్న సినిమాలో ఒకటే డైలాగు, మీ అమ్మే కనుక బతికుంటే అని మొదటి నుంచి కోసం వరకు ఒకటే డైలాగ్ అండి.
అవును అవును చూడండి చూడండి, అవును చూడండి అంటున్నా.
ఆ డైరెక్టరు జేమ్స్ నాని అని భలే కట్ చేసాడు ఆ క్యారెక్టర్.
కొత్త వాళ్ళు ఎలా చూస్తున్నారు చూడండి అంటున్నా.
అదే మరి
ఇప్పుడు సాయి కుమార్ గారు అదే డైలాగ్స్, మనం ఆయన డైలాగ్ కింగ్ యాక్చువల్లీ.
అవును, చూడండి కొత్తగా చూసారుగా, వర్కౌట్ అయిందిగా, మరి ఇంకేంటి, అంతకన్నా ఏం కావాలి.
అదే చాలా బాగా వర్కౌట్ అయింది. చాలా బాగా ఇప్పుడు ఈ కొత్త బ్యాచ్ వచ్చేసారు కదండి, ఇండస్ట్రీ నిండా కొత్త బ్యాచ్ ఉంది, వాళ్ళతో మీ ఇంటరాక్షన్ ఎట్లా ఉంటుందండి?
అవునండి, సార్ అసలు చాలా మంచి సాలిడ్ బ్యాచ్ ఒకటి ఆల్రెడీ వచ్చేసి ఉన్నారు సార్. అంటే ఫర్ ఎగ్జాంపుల్ వివేక్ ఆత్రేయ కానీ, ఆఫ్ కోర్స్ పెద్ద చేశాడు ఆల్రెడీ, వివేక్ ఆత్రేయ, రితేష్ రాణా, ఇప్పుడు వచ్చిన జైన్, ఇది ఇంకా చాలా మంది అండి.
జైన్స్ నాని,
ఇప్పుడు little heart Sai Marthand, court director Jagadish అని,
court director జగదీష్,
ఒక బంచ్ ఆఫ్ కొత్త డైరెక్టర్స్ వచ్చేసారండి ఫుల్గా ఉన్నారు.
ఫుల్గా
దగ్గర దగ్గర 7 to 8 members ఉన్నారు. వాళ్ళే ఫ్యూచర్ సార్, వాళ్ళే ముందు తీసుకెళ్తారు.
అదేలే,
యా, వాళ్ళతో బాగుంటుంది సార్ నా ఇంటరాక్షన్.
అవునా,
నాది బాగుంటుంది. ఎక్కడో అంటే వాళ్ళ చిన్నప్పుడు సినిమాలు చూసాను సార్ అంటుంటారు కదా, it feels good. అబ్బా మనం కొంచెం సీనియర్ అయ్యాము ఇండస్ట్రీలో అనిపిస్తూ ఉంటుంది అలా అలా అంటుంటే.
అంతే కదా. ఇప్పుడు 2000 టైంకి వాళ్ళు ఏ స్కూల్లోనో హై స్కూల్లోనో చదువుతున్నారు.
అంతే కదండి, అవును. 2000 పుట్టిన వాళ్ళు 25 సార్. ఇప్పుడు టైం చూడండి ఎలా వెళ్ళిపోయిందో, 25 ఏళ్ళు వచ్చే వాళ్ళకి.
కరెక్ట్, కరెక్ట్.
ఇప్పుడు అదే కదా, ఇప్పుడు 25 to 30 age group వాళ్ళందరూ డైరెక్టర్స్ అయ్యే వాళ్ళందరికీ కూడా వాళ్ళు 10 ఏళ్ళకి ఆ టైంలో 5 ఏళ్ళకో సినిమాలు చూడటం స్టార్ట్ అయితే చూసుంటారు. 2010 ఇష్కులు అవన్నీ చూసే వచ్చి ఉంటారు.
100%
అంతే కదండి. సో అంటే ఇన్ జనరల్గా జనరేషన్
హీరోలుగా మీకు బాగా ఇష్టమైన హీరో ఎవరండి?
అంటే ఫస్ట్ నుంచి
It's a very critical question.
అవును.
కానీ నేను ఎందుకు అడిగానంటే, మీరు ఎంత మందితో కలిపి యాక్ట్ చేయండి, ఎంత మందితో.
నాకు బాలకృష్ణ గారు బాగా ఇష్టం అండి.
ఓకే.
అంటే ఎలా అయింది, ఫస్ట్ కృష్ణ గారు చిన్నప్పుడు బాగా, దాంతో చిరంజీవి గారు, దాంతో బాలకృష్ణ గారు, అంటే అలా మారుతూ వచ్చాయి. నేను ఇండస్ట్రీకి రాగానే ఇంక అందరూ అంటే ఇంక అక్కడితో ఆగింది, అంటే టాప్ 4 అయిపోయింది. దాని తర్వాత వర్క్ చేయడం మొదలెట్టాం కదా.
కరెక్ట్.
అంటే ఒక రకంగా ఇప్పుడున్న సూపర్ స్టార్స్ అందరూ కూడా హీరోలుగా వాళ్ళ కెరీర్స్ అప్పుడే స్టార్ట్ అయినాయి.
అవును.
When we started, మేము స్టార్ట్ అయినప్పుడే స్టార్ట్ అయిన ఫ్రెండ్ రోల్స్ అందరూ సో అక్కడే కొలీగ్స్ అనమాట, అందరూ సూపర్ స్టార్ కొలీగ్స్ వాళ్ళంతా నాకు.
అవును, ప్రభాస్ గానీ, మహేష్ గానీ అందరూ. జూనియర్ ఎన్టీఆర్ గానీ. More of
<laughs> యా, అలా and nice to see them and growing leaps and bounds.
కరెక్ట్.
అంత పెద్ద పెద్ద స్టార్స్ అయ్యారు అందరూ. It feels very nice, very మంచి ఫీలింగ్.
చాలా పెద్ద
అవును అవును.
మీరు ఇప్పుడు తెలుగు సినిమాలు వదులుకొని తక్కువ లాంగ్వేజెస్ సినిమాలు చేస్తున్నారండి?
అదేం లేదండి. అంటే ఏమవుతుందంటే
How are you managing?
ఇప్పుడు తమిళ్లో 2 సినిమాలు చేస్తున్నానండి, కన్నడ ఒకటి చేస్తున్నాను, తెలుగు ఒక 3-4 ఫిలిమ్స్ చేస్తున్నాను. యూజువల్గా ఇప్పుడు పుష్ప అయిపోయింది కానీ పుష్ప 2 తర్వాత అంటే మేనేజింగ్ అని ఏం లేదండి. ఇప్పటికి కూడా నాకు ఏదొచ్చినా నేను మ్యాక్సిమం సినిమాలు వదలను సార్. నేను అన్ని సినిమాలు చేయడానికే ప్రయత్నం చేస్తాను. కాకపోతే ఒక చిన్న ట్రాన్స్ఫర్మేషన్ టైం ఉంటుందండి, మనం టైం ఇవ్వాలి దానికి. ఎలా చెప్తున్నానంటే ఇప్పుడు నేను పుష్పలో ఫాదర్ రోల్ చేశాను. సో మెల్లగా ఇప్పుడు ఫాదర్ రోల్స్ కొంచెం ఏజ్ అటువైపు వెళ్ళాలంటే ఆ ట్రాన్స్ఫర్మేషన్ టైం కొంచెం పడుతుంది, కొంచెం టైం పడుతుంది. సో ఆ గ్యాప్లో ఉన్నాను నేను, ప్రాపర్ రోల్స్ చూసుకుంటున్నాను.
ఓకే.
అంటే మంచి రోల్స్ చూద్దాం, మంచి చేద్దాం.
వదిలేసుకునే సందర్భాలు ఉంటున్నాయా?
ఈ మధ్య కొంచెం వదులుతున్నానండి రోల్స్, కొంచెం వదులుకోండి. ఎందుకంటే అంటే ఎక్కడో ఇంకా కంప్లీట్ క్వాలిటీ వర్క్ చేయాలి సార్. ఎక్కడో పడింది అది బుర్రలో బాగా నాకు. యా, ఎక్కడో పిల్లలు అడుగుతున్నారు ఆ చిన్న రోల్స్ ఎందుకు చేస్తున్నావు మధ్య మధ్యలో అని.
మీ పిల్లలే
అడుగుతారు కదా సార్.
అడిగినప్పుడు నాకు అనిపిస్తుంది కదా, అట్లీస్ట్ మంచి వర్క్ చేయాలి, వాళ్ళు వాళ్ళ కోసం మంచి వర్క్ చేయాలి అనిపిస్తూ ఉంటుంది కదా. సో కొంచెం కొంచెం నేనే చూసుకుని వెళ్తున్నాను అంతే.
అదేలేండి.
అందుకే నేను ఇప్పుడు చేసినవన్నీ కూడా ఆల్మోస్ట్ మొన్న పుష్ప తర్వాత కమిట్ అయిన ముందే అటు ఇటుగా ఒకటి రెండు రిలేషన్స్లో చేయాల్సి వచ్చింది. ఇంకా ఫర్దర్గా కూడా కొంచెం పర్టికులర్గా మంచి రోల్స్ చేద్దామని ఉంది సార్ నాకు.
అంతేనా? అదే మీ పిల్లలు మెచ్చుకోదగ్గ పాత్ర.
అవును సార్, అని ఎందుకు అనిపించింది కొంచెం మంచి సినిమాలు చేద్దాం, కొంచెం they should feel good కదండి.
అవును, అదే ఇప్పుడు వాళ్ళ సొసైటీలో.
ఫాదర్ కూడా మంచి రోల్స్ చేస్తున్నారు. అవును అంతే కదా, ఇప్పుడు వాళ్ళు స్కూల్స్కి వెళ్తుంటారు, సి సమ్మన్ ఆస్క్ you me daddy ఏంటి చిన్న రోల్ చేస్తున్నారు అని. అలాంటి చిన్నది పెద్దది కదండి, important roles, important role, ఒక సీన్ అవ్వచ్చు, రెండు సీన్లు అవ్వచ్చు, but quality roles
important quality it should speak some.
అవును, దానికి అంటే కథను ఎక్కడో చోట దాన్ని ఆ రోల్ ఇన్ఫ్లుయెన్స్ చేసేటట్టు ఉండాలి.
No,
ఒక సీన్ అవ్వచ్చు, రెండు మాక్సిమం చేస్తున్నాను, మాక్సిమం అలాంటివి చేస్తాను, బట్ స్టిల్ ఇంకొంచెం జాగ్రత్త తీసుకుందాం.
జాగ్రత్త. అదేలేండి, మీరు ఇందాక అన్నట్టుగా టైప్ కాస్ట్ అయిపోకుండా జాగ్రత్త పడాలి మీరు. మీకు ఆ స్టాండర్డ్ వచ్చింది కెరీర్ లో, ఆ స్టేచర్ వచ్చింది,
ఇంకా రష్ చేయకూడదు సార్, ఎక్కడో కొంచెం ఆగి కొంచెం క్వాలిటీ ఫిల్మ్స్ చేయగలగాలి.
ఎస్ అండి, ఎస్. సో నైస్ అజయ్ గారు, మీ కెరీర్ చాలా బాగుంది. ఇప్పుడు ఎన్ని తమిళ్లో ఎక్కువ చేస్తున్నారా, హిందీ?
తమిళ్లో 2 ఫిల్మ్స్ చేస్తున్నాను సార్, కన్నడలో ఒకటి చేస్తున్నాను, మలయాళంలో వృషభ అని చెప్పి లాల్ సార్ది ఒకటి, మోహన్ లాల్ సార్ది ఒకటి నవంబర్ 6 రిలీజ్ అవుతుంది వృషభ అని. ఇంకోటి అనంత కాదు అని చెప్పేసి ఇంకోటి ఆర్య మలయాళం ఫిల్మ్ ఒకటి చేస్తున్నాను. ఇక్కడికి వచ్చేమో రితేష్ రాణా నెక్స్ట్, అంటే కొంచెం ఆగి కమిట్ అవుతుంది సినిమా. రితేష్ రాణా నెక్స్ట్, అజయ్ భూపతి ఫిలిం, రమేష్ బాబు గారు అబ్బాయిది ఒకటి, తేజ గారు అబ్బాయిది ఒకటి స్టార్ట్ అవుతుంది. నా క్యారెక్టర్స్ బాగున్నాయి చూసుకుంటున్నాను సార్.
గుడ్, తప్పులేదు, తప్పులేదు.
మెయిన్ ప్రయారిటీ అది, ఆ రకంగా మిక్సప్ చేసుకుంటూ వెళ్తున్నాను.
మీకు అది ఇందాక నేను అన్నట్టుగా మీకు ఆ స్టేచర్ వచ్చింది, ఆ స్టాండర్డ్ వచ్చింది, ఆ సీనియారిటీ ఉంది, Very nice, very.
మంచి రోల్స్ చేయాలి సార్ ఇంకా.
ఇప్పుడు మీరు ఈ తమిళ్, మలయాళం, కన్నడ చేసేటప్పుడు రెమ్యునరేషన్ లో ఏమైనా వేరియేషన్స్ ఉంటున్నాయా లేకపోతే ఇక్కడ అంతేనా?
ఆల్మోస్ట్ అంతే సార్. అంతే అంతే. అంటే ఎక్కువని కాదు మనకి సార్, మన వాళ్ళు బెస్ట్ రెమ్యునరేషన్స్ ఇస్తారు సార్, చాలా ధైర్యంగా చెప్తున్నాను నేను. మనం యాక్టర్స్ని, మన టెక్నీషియన్స్ మనం బాగా చూసుకుంటాం సార్, ఇది ఫ్యాక్ట్. నేను నిజంగా చెప్తున్నా. నేను చేసున్నాను అక్కడిక్కడ, అక్కడ జరిగే బార్గెన్స్ కానీ అది కానీ మన తెలుగులో బ్రహ్మాండంగా చూసుకుంటారు సార్ మనని.
అవును, మనది రిచ్ ఇండస్ట్రీ చాలా రిచ్ అండ్ పీపుల్ మైండ్ కూడా రిచ్ మైండ్, మన వాళ్ళవి, దాంట్లో డౌట్ లేదు.
ఇది నిజం. సార్, రిచ్ మైండ్. అవును, అవును, బెస్ట్ రెమ్యూనరేషన్స్ తెలుగులోనే ఉంటాయి sir
when compared to other languages, Bombay also sir.
compare to Bombay also.
మీరు ఎక్కడ వేర్ are you అంటే ఫర్ క్యారెక్టర్సా మీరు ఒబే చేసి ఒబ్లైజ్ చేసి చేయడం అన్నది?
అంటే అర్థం కాదు సార్ నాకు.
అంటే ఇప్పుడు ఎక్కడైనా ఇది యాజ్ లాంగ్ యాజ్ ఇది ఒక కమర్షియల్ వరల్డ్ ఏమంటే business world and demand and supply.
అవును
ఎప్పుడైనా మీకు ఆ క్రేజ్ ఉంటేనే అదర్ లాంగ్వేజెస్లో పిలుస్తారు, లేకపోతే వాళ్ళకు ఉంటారు కదా అలాంటి చేయడానికి.
అవును అవును. అంతే కదా సార్.
లేకపోతే కొత్త వాళ్ళని ఏమన్నా ఇంట్రడ్యూస్ చేసుకోవచ్చు కూడా వాళ్ళు. మిమ్మల్ని తీసుకెళ్ళి అక్కడ పెట్టుకుని అడుగుతున్నారంటే 100% వాళ్ళకి అది ఆ యాడ్ అవ్వాలి.
కావాలి, అవసరం ఉందని పిలుస్తా అంటున్నారు మీరు.
కదా.
సార్. ప్రాబ్లం ఏమవుతుందంటే సార్, కరెక్టే మీరు అన్న పాయింట్ 100% రైట్. మీరు నిజంగా పక్క భాష నుంచి పిలుస్తున్నారంటే నిజంగా డైరెక్టర్ ప్రొడ్యూసర్ ఎవరో గట్టిగా అనుకుంటేనే పిలుస్తారు.
అంతే.
కానీ బార్గెన్ సిస్టమ్ ఒకటే సార్, వాళ్ళ ఇండస్ట్రీకి అంతే బడ్జెట్ ఉంటుంది ఆ సినిమాకి. So it all comes down to that.
Yes yes
మీరు దానికోసం అని చెప్పేసి ఒక 25,000 దగ్గర అటు ఇటు అయింది కదా అని చెప్పేసి ఒక 25,000 తగ్గింది నీకు అని చెప్పేసి రోల్ వదులుకోకూడదు sir. You like the role, నీకు నిజంగా నచ్చితే రోల్ నేను ఫ్రీగా చేస్తాను సార్, నా ఇష్టం అది.
అదే మీరు ఇందాక చెప్పారు కదా, చిన్న సినిమాల్లో.
అది నా ఇష్టం. నాకు నచ్చలేదు అనుకోండి నేను చేయను, లేకపోతే ఎక్కువ కోట్ చేసుకుంటే ఏదో చేసుకుంటా నేను.
అదే ఎక్కువ కోట్ చేసి వెళ్ళిపెట్టేట్టు చేసుకుంటారు.
ఏదో ఒకటి ఏదో ఒకటి ఏదో సిస్టమ్ సార్, డబ్బులన్నీ వస్తాయి లేకపోతే
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.